టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే గన్స్ ఉంటాయని మరి నా దగ్గర గన్ ఉందంటమ్మా నాన్న పోలీసే దొంగ చెప్పమ్మా నాన్న పోలీసే దొంగ మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న ఈ విషయం ఎవరికి తెలియకూడదు చివరికి మనకు కూడా అందుకే ఇంతకాలం మీకు చెప్పలేదు డాడీ మీ సి ఐడి ఆఫ్ ఈజర్ అంట కదా ఎంప్రాయిడ్ ఆఫ్ యూ డాడీ ఈ స్టాకర్త మన స్టేట్ ఏజెన్సీలకు పంపొద్దు నార్త్ ఇండియాకి పంపని చెప్పగా ఎస్ సార్ ఇక్కడే అమ్మేవరకో మన కుర్చు కింద మనమే కుప్పడు పెట్టుకున్నట్టు అవుతుంది నిజమే సార్ గుడ్ మార్నింగ్ ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు ఏం లేదు గురు ప్యాకెట్ లో ముక్కలు రేసుల్లో గుర్రాలు బాగా మోసం చేశాయి అందుకే అర్జెంటుగా ఓ పాతి లక్షలు కావాలి నీకు ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా ఏదో మీ అన్నగాడు అడ్డదారిలో జడ్జి అయి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక హే మాధ్రి మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా పాతి లక్షలు నాకు ఇచ్చాయి లేదనుకో లేదనుకో ఏం చేస్తావరా ప్రెస్ మీట్ పెడతాను మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను ఎలా తయారవుతున్నాయి ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని సిగరెట్లు విస్కీ బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా ఈ హేమాద్రి చాక్లెట్ పేరే హీ బ్యాట్ రా వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు అర్థమైందా దీంచాయి రహీం నీ భారీ గుండె నొప్పి తగ్గిపోయిందా తగ్గింది సార్ ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సార్ నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి శివాజీ బాబు

ఏమైంది బేబీ బేబీ నమస్తే శివాజీ గారు నమస్తే ఎవరి పాప ఏం జరిగింది రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది ప్లీజ్ చెకప్ డాక్టర్ సేమ్ కేస్ సిస్టర్ ఈ పేషెంట్ త్వరగా జనరల్ బాడీకి తీసుకెళ్ళండి ఓకే డాక్టర్ డాక్టర్ బిడ్డల నొరగలు పడి ఉంటే ఏ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారు ఏమిటి సార్ ప్లీజ్ నాతో రండి చూడండి సార్ ఎంతమంది పిల్లలు డాక్టర్ ఇది వైరస్ వల్ల వచ్చిన జబ్బు కాదు పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బు అవును సార్ పిల్లలు ఆ చాక్లెట్స్ కు బానిసలు అవ్వడానికి కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం మరి ఆ విషయం పోలీసులు పట్టివచ్చుగా అంత ధైర్యం ఎవరికి ప్రాణం అంటే ఎవరికైనా తీపే కదా సార్ ఏమిటి మీరు మాట్లాడేది ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిదనుకున్నారు మీదే మీ శోభనాద్రి గారి మీ హేమాద్రిది హేమాద్రి ఎక్కడ నాలుగో నెంబర్ కూడా స్టాక్ చెక్ చేస్తున్నారు ఫోన్ చేయమంటారా సార్ లోపలికి ఎవరిని రాని హేమాద్రి హలో శివాజీ ఏం కావాలి వెంటనే ఈ ఫ్యాక్టరీ మూసేయడం కావాలి నువ్వు చెప్పిన పని చేయడానికి నీ చేతి కింద మనిషిని కాదు నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని నీకు చిన్న బాస్ని ఈ పాపం తిరిగిన దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది చాక్యులెట్ తిరిగి ఆసుపత్రి పాలవుతున్నారు నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం హక్కు నీకు లేదు వెంటనే వీటి తయారీ ఆఫ్ చేయి ట్రైన్ యాక్సిడెంట్ లో జనాలు చచ్చిపోయారని ట్రైన్ లో ఆపేయడం పిచ్చి పని కాదా ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడిచి బయలుదేరు జస్ట్ చేస్తున్నా పసివాళ్లు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్ వచ్చిందిరా శివాజీ నువ్వు ఆ గొడవ తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పని ఆఫ్ పనిచేసావు అది యాక్సిడెంట్ లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి వెళ్ళు అలాగే మాటలకి నువ్వు బాధపడుతున్నావా నన్ను తిట్టిందాకే నా బాధ అవునులే నాకంటే ఇష్టం ప్రేమ అదేం మాటలరా విశ్వాసంగా ఉన్నంత మాత్రం నాకు కన్నబిడ్డ కంటే ఎక్కువ అవదరా నా మాట విను వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాడిని దెబ్బ కొట్టి దూరం లోకంలో ఏ మనిషి అయినా ప్రేమించేది నా అన్నదాన్ని నా రక్తం పంచుకు పుట్టావు నీకంటే నాకే బరువు ఎక్కువ కాదురా Magic mm touch, -hmm. magic touch Make me wish, make me wish Music touch, music touch Magic touch, magic touch Let's just get together, baby! Hey, you got a round error. రాయల్ ఛాలెంజ్ తాగిబడివి మా హేమాద్రి చేయగలపడము రాయల్ సెల్యూట్ తాగుతున్నాం వితౌట్ వాటర్ వేసుకో Magic touch, magic touch Make me rich, make me rich Music touch, music touch Magic touch, magic touch Ladies and gentlemen, I wish you all very, very happy New Year! జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రిబాబుతో సమానమైన వాడు భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు అన్యాయంగా ఓ యాక్సిడెంట్ లో చనిపోయాడు అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం ఆవును చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరు ప్రేయర్ చేయక్కర్లేదు మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు శోభనాథుడి గారు సగం జీవితం మీకోసం బతికాను ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని వృత్తికి నేను ఊళ్ళో ఎవరికి శిక్ష వేయాలన్నా మీరు నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో నాకు తెలుసు ఉండడానికి వచ్చానా కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో ఒక్కటి మాత్రం నిజం నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను గురికంభం ఎక్కించి తీరుతాను హేమాద్రి రేపు గారి చర్చిగారింటికల్లి పర్సనల్ గా సారీ చెప్పిరా చెప్పింది వినపడిందా ఓకే ఓకే శివాజీ హేమాద్రితో పాటు రేపు నువ్వు కూడా వెళ్ళిరా అలాగే ఓం దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చామనుకో ఆ వేడికైనా జ్వరం వస్తుంది జాగ్రత్త నేను వేళకోవడం పడింది నీతో ఇంతకీ సుమం సుమంగళిగా మీ చేతిలో కన్ను ముయ్యాలని ఒకవేళ నేనే నీ ఒళ్ళు శివ భార్యాభర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి మరి కదా అబ్బా మీరు అన్నిటికీ ఇలాగే మాట్లాడతారు నాతో చిన్న కోరిక ఇక్కడ బాగోదే అది అది నిన్న టీవీలో చనిపోయిన వాళ్ళ శరీరాలను తగలపెట్టకుండా ఆస్పత్రికి దానం చేస్తే అవి డాక్టర్ చదివే పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయట అంతేకాదు కళ్ళు కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి పనికొస్తాయిటండి ఇంతకీ నువ్వేం చెప్పదలుచుకున్నా అది నేను పోయాక నా శరీరాన్ని బూర్దెలు చేయకుండా ఆస్పత్రికి ఇచ్చారనుకోండి నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు నాకు కోరుకుంది చెప్పనా ఏంటది కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని కానీ దేవుడు మగవాళ్ల పక్షపాతి ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు పెడతాను హలో శివాజీ వెంట పెట్టుకు వెళ్ళమంటే ఒంటరిగా వెళ్ళిపోయాడు హేమాద్రి వాడి గురించి నీకు తెలుసు కదా అర్థమైంది கதா தங்க பட்டுக்கோனா கேட்டா கூட கால்மா அம்மா நேர ఓకే జరిగింది ఏదో జరిగిపోయింది ఐఎమ్ ఐఎమ్ సారీ ఏ సారీ అంటే సరిపెట్టుకోవడానికి జరిగింది మర్డర్ నా తమ్ముడు మర్డర్ నిన్ను నీ మనుషుల్ని నీ బాబుని ఎన్ని కేసుల నుంచి తప్పించాను విశ్వాస ఖాతకులారా ఏంటో నువ్వు చెప్పేది విశాల్ నాన్నగారు వెళ్ళి కారులో దాకున్నాడు అవునమ్మా సమయాన్ని బజార్లో అమ్ముతుంటే మేము డబ్బులు పోసి కొనుక్కున్నాం దానికి ఏదో పెద్ద ఉపకారం చేసినట్లు కబుర్లు చెప్పామే పాతిక లక్షలు ఇవ్వండి తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు రాస్తావా నా తమ్ముణ్ణి హత్య చేసి నిన్ను వదిలిపెట్టను ఏ అడ్డు సరే నీకు ఊరి శిక్ష పడక తప్పదు నువ్వెప్పుడో చేస్తావురా కానీ ఇప్పుడే నీకు మరణ శిక్ష విధిస్తున్నాను హేమంత్రి Anladın mı వచ్చేశాడు ఇక్కడ చూసింది ఎక్కడా చెప్పడుగా హేమంత్రి వీడు నా కొడుకో